అందరికీ నమస్కారం అన్న. ప్రస్తుతానికి అయితే మన విజయవాడ మార్కెట్ వీడియో తీయడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిందే కదా, మన ప్రతి ఆదివారం మార్కెట్ వీడియో తీయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ విజయవాడ మార్కెట్ జరిగే అడ్రస్ వచ్చేటప్పటికి అయితే విజయవాడ బెంజ్ సర్కిల్ చేపల మార్కెట్ దగ్గర ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నుంచి లోపల చేపల మార్కెట్ అండి. అక్కడ ఒకటి జరుగుతుంది. ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఒకటి జరుగుతుంది. మెయిన్ మార్కెట్ అయితే మాత్రం చేపల మార్కెట్ నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది. స్వస్థనాల పక్కన ఉంటుంది అనమాట. మార్కెట్ టైమింగ్స్ వచ్చేటప్పుడు అయితే మార్నింగ్ 5 స్టార్ట్ అవుతుందండి, మళ్ళీ 10 దాకా జరుగుతుంది. మార్కెట్లో అయితే కోళ్ళు రీజనబుల్ ధరలు చెప్తుంటారు, అక్కడక్కడ ఎక్కువ రేట్లు చెప్తున్నారు. కానీ ఫిక్స్డ్ రేట్లు అయితే కాదండి ఇవి. మనం బేరం ఆడితే చాలా వరకు తగ్గుతారు. స్టార్టింగ్ చిన్న రూపాయి రావాలని ఆశ ఉంటుంది కాబట్టి అలా చెప్తుంటారు. మీరు రేట్ చెప్పిన వరకు కొనం కదా, బేరం ఆడుకుంటాం కదా. మీరు కొనే ముందు ప్రతి ఒక్కసారి ఖచ్చితంగా మీరైతే మాత్రం కోడిని పోరాట చేసి కోడిని పరిశీలించి కొనుక్కోండి. మనం కొనుక్కొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయలేం. చాలామంది అలా బాధపడుతుంటారు. ఖచ్చితంగా ఒకదాని మీద రెండింటి మీద పోటాడేసుకోండి. ఎక్కువ రూపాయి అంటే మందే రూపాయి, వాళ్ళదైనా రూపాయి కాబట్టి జాగ్రత్త పరిశీలించి కొనుక్కోవాలి. మార్కెట్ అయితే మనం ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్క లైక్ చేయండి అన్న, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న. సబ్స్క్రైబర్స్ అయితే 100 మంది చూస్తే చూడండి, అది అన్సబ్స్క్రైబర్స్ అయితే 1000 మంది చూస్తున్నారు. కొంచెం చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి అన్న ఏదో ఒకటి. సపోజ్ నా వల్ల ఏమైనా లోపం ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ నుంచి ఇంప్రూవ్ అవుదాం. Thanks అన్న ఫస్ట్ చూసిన ప్రతి ఒక్కరికి. మనం ప్రస్తుతానికి చూస్తున్న కోడిపిల్ల రంగు వచ్చేటప్పటికైతే అండి ఒరిజినల్ నల్లకట్ట అబ్రస్ అండి ఇది. ప్రస్తుతానికి వచ్చేటప్పటికి ఒక 13,000 రూపాయలు చెప్పారండి ఇది. సైజ్ అయితే మాత్రం ఒక 22 అంగుళాలు ఉందండి ఇది. బరువు వచ్చేటప్పటికైతే ఒక 3 కేజీల ఉండే అవకాశం ఉందండి ఇది. మంచి లేత పట్టపిల్ల అని చెప్పుకోవాలి. వయసు వచ్చేటప్పటికైతే ఒక సంవత్సరం పై ఉండే అవకాశం ఉంది. ఒక ప్రస్తుతానికి మనం చూస్తున్న కోడిపిల్ల అయితే మాత్రం ఒరిజినల్ పసింగులు తేతు అండి ఇది. దీన్ని ఎప్పుడే మనం జాములైన నక్షత్రాలను కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడి పింగళ లేదా కోడి నవ్వుల పింగళ. ప్రస్తుతానికి దీని సైజు వచ్చేటప్పటికి అయితే మాత్రం 24 అంగుళాలు ఉందండి ఇది. బరువు వచ్చేటప్పటికి అయితే మాత్రం ఒక 3.5 నుంచి 4 కిలోలు ఉండే అవకాశం ఉంది. చాలా మంచి పెద్ద సైజు ఉన్న కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ప్రస్తుతం దీని ధర అయితే కేవలం మనకి 20,000 రూపాయలు మాత్రమే చెప్పారు. ప్రస్తుతం ధర అయితే ఎక్కువ చెప్పారనుకోవాలి. మనం బేరం ఆడితే చాలా వరకు తగ్గే అవకాశం ఉందండి. మార్కెట్లో రేట్లు ఫిక్స్డ్ రేట్లు కాదు, బేరం ఆడితే చాలా వరకు తగ్గుతారు. ప్రస్తుతానికి మనం చూస్తున్న కోడిపిల్ల వచ్చేటప్పటికి అయితే మాత్రం కోడబ్రస్ అండి ఇది. దీన్ని ఇప్పుడే మనం కోడి పింగళ వంతులు కోడి నవ్వుల పింగళ వంతులు కట్టుకోవాలి దీన్ని కూడా. ప్రస్తుతం దీని ధర అయితే మనకి కేవలం 6,500 రూపాయలు మాత్రమే చెప్పారు. ఈ సైజ్ వచ్చేప్పటికైతే మాత్రం ఒక 20 అంగుళాలు ఉండే అవకాశం ఉంది. బరువు అయితే మాత్రం 2.5 నుంచి 3.5 మధ్యలో ఉంటుందండి ఇది. చూడడానికి చాలా బాగుంది కోడిపిల్ల అయితే మాత్రం అన్ని రకాలుగా. ప్రస్తుతం మనం చూస్తున్న కోడిపిల్ల అయితే మాత్రం ఒరిజినల్ అనుకోవాలండి ఇది. ఇది కక్కిరి డ్యాగ పెట్టమారు. దీన్ని అయితే మనం ఎప్పుడైనా కోడి పింగళ వంతులో కట్టుకోవాలి. ప్రస్తుతం దీని ధర అయితే మనకు కేవలం 9,000 రూపాయలు చెప్పారండి ఇది. సైజ్ అయితే ఒక 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 4 కిలోల పైన ఉందండి ఇది. మంచి మొదటి కోడిపిల్ల అని చెప్పుకోవాలి. చాలా బాగుంది చూపులకి అయితే మాత్రం.
చూస్తున్న కక్కిరి వచ్చేటప్పటికైతే మాత్రం ప్రస్తుతానికి మనం చూస్తున్న కోడిపిల్ల వచ్చేటప్పటికి ఒరిజినల్ కోడి పెంగళ అండి. ఇది సైజ్ వచ్చేటప్పటికి అయితే మాత్రం 22 అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే మాత్రం 3.5 ఉంది. మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఇంకా బలం వస్తుందండి, సజ్జలో ఉంది కోడిపిల్ల ప్రస్తుతానికి. ధర అయితే మనకి కేవలం 13,000 రూపాయలు చెప్పారండి. ఇది బేరం అయితే చాలా వరకు తగ్గే అవకాశం ఉంది, నేను ఫిక్స్డ్ రేట్లు కాదు. ప్రస్తుతానికి మనం చూస్తున్నది ఒరిజినల్ కోడి పెంగళ అనేది. చాలా మంది నవ్వుల పెంగళ కూడా అంటారు. కుసు నలుపు అయితే మాత్రం నవ్వుల పెంగళ అయితే, తెలుపు అయితే కోడి పెంగళ అయితే ఇది. ప్రస్తుతానికి సైజ్ అయితే మాత్రం ఇది ఒక 24 అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే మాత్రం 4.5 పైన ఉంది. మంచి సైజు గల బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఇంకా పట్టాపిల్ల ఇది సంఖ్య ఒక 50,000 రేంజ్ దాకా వచ్చే అవకాశం ఉంది. దీని ధర అయితే మనకి కేవలం 15,000 రూపాయలు మాత్రం చెప్పారు. బేరం అయితే తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మనం చూస్తుంది అయితే ఒరిజినల్ కోడ్డాగ్ అండి. ఇది సైజ్ వచ్చేటప్పటికి అయితే మాత్రం ఒక 22 అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం 3.5 ఉంది. కొంచెం బలం తక్కువ ఉందని చెప్పుకోవాలి. దీని ధర వచ్చేటప్పటికి అయితే కేవలం మనకి 6,000 రూపాయలు మాత్రం చెప్పారు. బేరం అయితే తగ్గే అవకాశం ఉంది. ఈ కోడిపిల్ల కూడా చూపులకి అయితే చాలా బాగుందండి. ఇది దో ఇటు చూడు, దో మొహం అయితే చాలా బాగుందని చెప్పుకోవాలి. నైస్, అసలు చాలా బాగుంది. ప్రస్తుతానికి మనం చూస్తే ఒరిజినల్ పూరు కోడి అండి ఇది. దీని ధర అయితే కేవలం మనకు 2,000 రూపాయలు మాత్రం చెప్పారు. బేరం అయితే ఇది కూడా తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతానికి రంగు అయితే ఒరిజినల్ పసింగిల్ అయితే అని చెప్పుకోవాలి. కొబ్బరి కట్ చేస్తే కింగ్లా కనబడుతుంది కోడిపిల్ల అయితే మాత్రం. చూడ చక్కని కోడిపిల్ల అండి ఇది. ఇలాంటి కోడిపిల్ల సంక్రాంతి మన పందాన్ని బాగా ఉపయోగపడతాయి. చిన్న పందాలు వేయడానికి చాలా బాగుంటుందండి. పోయిన పెద్ద లాస్ అనిపించదు. మ్యాక్సిమం చిన్న కోళ్ళు పందాలు వేయడానికి ట్రై చేయండి, నష్టం తక్కువ ఉంటుంది. ప్రస్తుతానికి మనం చూస్తున్నది ఒరిజినల్ కాకి పెట్టమంటారండి. ఇది కాకి నెమలి పెట్టమారు. ఎదర నెమలి పేకలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త చూసుకోవాలి. ఈ సర్వే వచ్చేటప్పటికి అయితే కేవలం ఒక 18 అంగుళాలు ఉందండి. ఇది 20 అంగుళాల మధ్యలో ఉండే అవకాశం ఉంది. బరువు అయితే మాత్రం 3 కిలోలు ఉందండి. ఇది కొంచెం మోహన్ లావుగా ఉంది కానీ సన్నగా ఉండే కింగ్లో ఉండేది కోడిపిల్ల అయితే మాత్రం. దీని ధర వచ్చేటప్పటికి అయితే మనకి కేవలం 7,000 రూపాయలు. 7,000 కదండి. దీని ధర అయితే మనకి కేవలం 7,000 రూపాయలు చెప్పారండి. ఇది చాలా మంది కోడిపిల్ల అయితే పెట్టమారు కాబట్టి బేరం ఉంటే తగ్గే అవకాశం ఉంది ఈ కోడిపిల్ల కూడా. ప్రస్తుతానికి మనం చూస్తున్న కోడిపిల్ల అయితే ఒరిజినల్ ఇది ఎప్పుడు కూడా అని చెప్పుకోవాలి. దీని ధర అయితే మనకి కేవలం 2,000 రూపాయలు మాత్రం చెప్పారండి. బేరం అయితే 1,500 ఇచ్చే అవకాశం ఉంది. చూడ చక్కని కోడిపిల్ల అని చెప్పుకోవాలి. సైజ్ మాత్రం 15 అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే మాత్రం కేజీన్నర పైన ఉంది. ప్రస్తుతానికి మనం చూస్తుంది అయితే బార్గల్ రేసింగ్ అని చెప్పుకోవాలి. సైజ్ అయితే మాత్రం ఇది 20 అంగుళాలు ఉందండి. ఇది బరువు వచ్చేటప్పటికి 2 కేజీలు ఉంది. ఇంకా పట్టపిల్ల అని చెప్పుకోవాలి. దీని అయితే ఇప్పుడే మనం కోడ్డా పింగళ వంతులు కట్టుకోవాలి. చాలా మంది నవల గుంతులు కూడా కడతారు. చూసి కట్టుకోవాలి. ఏ రంగు అయినా అదృష్టం గెలుస్తుంది, మనం ఏం చేయలేం కాబట్టి. ప్రస్తుతానికి మనం చూసే రంగు అయితే ఒరిజినల్ గట్టి కాకిడాగ అనేది. చాలా మంది గట్టి కాకు కూడా అంటారు. ఇది స్వచ్ఛమైన ఏకరంగు అని చెప్పుకోవాలి. దేని మీద ఏం రంగు మారే అవకాశం అయితే 100% లేదండి ఇది. ప్రస్తుతం దీని ధర అయితే కేవలం మనకు 6,000 రూపాయలు మాత్రం చెప్పారు. సైజ్ వచ్చేటప్పటికి అయితే మాత్రం కోడిపిల్ల ఒక 22 అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం 3 కిలోలు ఉంది. కొంచెం బరువు ఇంకా పెరిగితే బాగుండే కోడిపిల్ల అనిపిస్తుంది చూడడానికి అయితే మాత్రం. ప్రస్తుతానికి సంబంధించిన ఓనర్ అయితే మొబైల్ నెంబర్ చెప్తారు, కాల్ చేయండి.
810660788 7.
ఎవరైనా మీది?
కంకిపాడు.
ప్రస్తుతానికి ఏంది కంకిపాడు. కావాలన్న కాల్ చేయండి. మనకు కాబట్టి డిస్కౌంట్ కూడా ఇస్తారు ఒక 500. ప్రస్తుతానికి మనం చూసి కోడిపిల్ల అయితే ఒరిజినల్ కోడి డ్యాగ్ అండి ఇది. చాలామంది కోడి కాకి డ్యాగ్ అంటారు, కొంతమంది కోడి పచ్చికాకు అంటారు. ఎవరి రంగులు మనం ఏం చేయలేం.
ప్రస్తుతం దీని ధర అయితే మనకు కేవలం 13,000 రూపాయలు మాత్రమే చెప్పారు. ఇది సైజ్ వచ్చేటప్పటికైతే 20 అంగుళాలు ఉందండి. ఇది బరువు వచ్చేటప్పటికైతే ఒక 3 నుంచి 4 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఇంకా కోడిపిల్ల సజ్జలో ఉందండి. ఇది ప్రాపర్గా రెడీ అయితే మాత్రం కోడిపిల్ల చాలా బాగా తయారైద్దండి. ఇలాంటి అందమైన మొహం కోడిపిల్ల అయితే మీరు వదలొద్దు, చాలా బాగుంది కోడిపిల్ల అయితే మాత్రం. ప్రస్తుతానికి మనం చూస్తున్న అయితే చాలామంది ఎన్ఎంలు అంటారు, మనం అయితే దీన్ని ఎప్పుడే కోడి నెమిలి లాగా అనుకుంటాం. ప్రస్తుతం దీని ధర అయితే మనకి కేవలం 7,500 రూపాయలు చెప్పారండి. ఇది ప్రస్తుతం దీని ధర అయితే మనకి 7,000 రూపాయలు చెప్పారండి. ఇది కోడిపిల్ల సైజ్ వచ్చేటప్పటికైతే ఒక 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 2 కిలోలన్నర ఉందని, 3 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. మేపుకున్న కోడిపిల్ల మాత్రం 4 కిలోల పైగా బరువు పెరిగే అవకాశం ఉంది. మంచి బలమైన కోడిపిల్లగా తయారయ్యే చాలా అవకాశం ఉందండి. మంచి అందమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. చూడడానికి చాలా చూడ చక్కని కోడిపిల్ల అండి ఇది. ప్రస్తుతం ఇది ఒరిజినల్ పూల పెట్ట అనేది చాలా అందమైన పెట్ట అని చెప్పుకోవాలి. ధర అయితే మనం 4,000 రూపాయలు చెప్పారు. చూడ చక్కని జాతి కోడి పెట్ట అనుకోవాలండి. ప్రస్తుతం నేను ఎన్ని ఈతలు గుడ్లెట్టింది అనేది మూడో కారుకు వచ్చిందండి. ఎవరికి బ్రీడింగ్ సెక్షన్ కావాలంటే ఖచ్చితంగా మీరు విజయవాడ మార్కెట్ రావాల్సింది. ఇలాంటి అందమైన కోడి పెట్ట పట్టుకోవాలంటే మాత్రం చూసారు కదా, దాని మొహన్కి ఇచ్చేసి మనం రేటు బేర చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. ఇది ఫిక్స్డ్ రేట్లుగా మార్కెట్లో అయితే మాత్రం చాలా చూడ చక్కనైన అందమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. తేతు అయితే మాత్రం అనేది అలాగే 7 కొబ్బరిలు అంటే ఇది అంటే పట్టెడ అంటారు చాలామంది. కొప్పు కట్ చేయడం జరిగింది. కోత అయితే సరిగ్గా రావట్లేదు ప్రస్తుతానికి దీనికి. ఇది సైజ్ వచ్చేటప్పటికి అయితే 20 అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం 3.5 ఉంది. 4 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. చాలా మంది కోడిపిల్ల చూపులకి అయితే మాత్రం అండి. ధర అయితే మాత్రం కేవలం 12,000 రూపాయలు మాత్రం చెప్పారు మనకి. బేరం అనేది తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మనం చూస్తున్న కోడిపిల్ల అయితే కోడ్డాగండి ఒరిజినల్. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 13,000 రూపాయలు చెప్పారండి. ఆల్రెడీ 10,000కి అడుగుతున్నారంట. ఈ సైజ్ అయితే మాత్రం 20 అంగుళాలు ఉందండి. ఇది బరువు వచ్చేటప్పటికి అయితే ఒక 3 నుంచి 4 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. మంచి చౌకైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ధరలు అయితే ఓనర్ గారు చెప్తున్నారు అలా. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 5,000 రూపాయలు చెప్పారండి. ఇది ప్రస్తుతానికి మనం చూపించే కోడిపిల్ల అయితే ఒరిజినల్ కోడి పెంగళ అనేది కింగలా కూర్చుంది ఆ మూలకెళ్ళి. చాలా బాగుందండి చూపులకి అయితే మాత్రం. సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 22 అంగుళాలు ఉంది, 20 అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే 2.5 నుంచి 3.5 మధ్యలో ఉండే అవకాశం ఉంది. మంచి లేత పట్టపిల్ల అని చెప్పుకోవాలి. ఇది కూడా సంక్రాంతి మంచి రెడీ టు ఫైట్ అని చెప్పుకోవాలి. దీని ధర అయితే మనకి కేవలం 4,000 రూపాయలు చెప్పారండి. బేరం అయితే చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. చెప్పు అనేది లేదు దీని మీద. ప్రస్తుతం దీని ధర అయితే మనకు 6,000 రూపాయలు మొత్తం చెప్పారు. సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక ఇది ఎలా వద్దని ఒక 22 అంగుళాలు ఉంది. బరువు వచ్చేటప్పటికి అయితే 3.5 నుంచి చూడడానికి చాలా చూడ చక్కని కోడిపిల్ల. ప్రస్తుతం మనం చూస్తున్న కోడిపిల్ల అయితే కోడ్డాగ్ అని చెప్పుకోవాలండి. ఇది దీని ధర అయితే మనకి కేవలం 3,000 రూపాయలు మాత్రం చెప్పారు. కోడిపిల్ల సైజ్ అయితే ఒక 17 అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం 2 కిలోల నుంచి 2 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. చూడడానికి అయితే మంచి లేత పట్టపిల్లలు ఉందని మంచి పూరు కూడా అని చెప్పుకోవాలి. ఇలాంటి కోళ్ళు సంక్రాంతి చాలా బాగా ప్లస్ అవుతాయండి మనకి. 10,000కి 5,000కి వేసుకోవడం చాలా బాగుంటాయి. పెద్ద నష్టం ఉండకూడదండి. ఇలాంటి కోడిపిల్ల మనం పందాలు వేసుకోవాలి. ప్రస్తుతానికి మనం చూస్తున్నది ఒరిజినల్ గేరువా అనేది. చాలా మంది గరుడు మేళ కూడా అంటారు. మనం అయితే దీన్ని ఎప్పుడైనా కొడ్డాక పెంగళ అంటాం, మీకు తెలిసిందేగా. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 6,000 రూపాయలు చెప్పారు. ఇది సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 22 నుంచి ఒక 20 అంగుళాలు ఉంటుందండి. ఇది బరువు వచ్చేటప్పటికి అయితే ఎలాగైనా ఒక 2 కిలోల నుంచి 3 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. మంచి పవర్ఫుల్గా ఉందండి కోత అయితే మాత్రం చాలా బాగా వస్తుంది కోడిపిల్ల, మంచి పవర్ఫుల్గా. దో ప్రస్తుతానికి మనం చూస్తున్న కాకినాడలో వచ్చేటప్పటికి ధర అయితే మాత్రం 8,000 రూపాయలు చెప్పారండి. ఇది సైజ్ అయితే మాత్రం 23 నుంచి 24 అంగుళాలు ఉండే అవకాశం ఉంది. బరువు వచ్చేటప్పటికి 3 నుంచి 4 కిలోలు ఉంటుందని మంచి హెవీ సైజ్ అని చెప్పుకోవాలి. కోడిపిల్ల అయితే మాత్రం కొంచెం మొహం లావుగా ఉంది, సన్నం కూడా చాలా బాగుండేది అని చెప్పుకోవాలి. ప్రస్తుతానికి మనం చూస్తున్నది గంధం బొట్లు తీతం అంటారు చాలామంది. దీన్ని అయితే మనం ఎర్రబొట్లు తీతం అంటే ఎప్పుడైనా దీన్ని కొడ్డాక పింగళ వంతులో కట్టుకోవాలి. బరువు అయితే 4 కిలోలు ఉందండి. సైజ్ అయితే మాత్రం 20 అంగుళాలు ఉంది. బరువు అది రేట్ ఎంతనే? రేటు అండి రేట్ అయితే 4,000 అంటే బరువు అయితే మాత్రం 3 కిలోలు ఉందండి ఇది. ప్రస్తుతానికి మనం చూస్తున్న కోడిపిల్ల అయితే ఒరిజినల్ ఎర్రబొట్లు తీతం అండి ఇది. మనం దీన్ని ఎప్పుడైనా కోడ్డా పింగళ వంతులో కట్టుకుంటాం. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 4,000 రూపాయలు చెప్పారండి. ఇది బరువు వచ్చేటప్పటికి అయితే ఒక 3 కిలోలు ఉంది. సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 2 అంగుళాలు ఉందండి. ఇది మంచి లేత పట్టపిల్ల అని చెప్పుకోవాలి. చాలా బాగుంది చూపులకి అయితే మాత్రం. దో దో ప్రస్తుతానికి మనం చూసేది ఒరిజినల్ కోడి నెమలి అండి ఇది. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 9,000 రూపాయలు చెప్పారండి. ఇది సైజ్ వచ్చేటప్పటికి ఒక 22 అంగుళాలు ఉంది. బరువు వచ్చేటప్పటికి అయితే ఇది ఒక 3 బరువు వచ్చేటప్పటికి అయితే ఇది ఒక 3.5 నుంచి 4 కిలోల మధ్య ఉండే అవకాశం ఉందండి. మంచి ముదర పిల్ల అని చెప్పుకోవాలి. ముదర కోడి చూడడానికి చాలా బాగుంది చూడ చక్కనగా. ఇలాంటి అందమైన కోడిపిల్ల కనబడితే మీరు వదలొద్దు. ప్రస్తుతం మనం చూస్తున్న కోడిపిల్ల నాటుకోళ్ళ కనిపించి గిరిరాజు కోడి అండి ఇది. చాలామంది తెలియక గిరిరాజు కోళ్ళు ఇంటికాడ మేపుతున్నారు. అవి మన నాటుకోళ్ళు క్రాస్ అయిపోయి ఆ క్రాసింగ్ కోళ్ళు దిగుతున్నాయి అనమాట. ఈ ఆడింగ్ కోళ్ళు అని చెప్పుకోవాలి. లెక్క అయితే పోట్లాడవండి, పారిపోతూ ఉంటాయి. ఎప్పుడైనా గుర్తుంచుకొని గిరిరాజు కోళ్ళు మీ దగ్గర ఉంటే మాత్రం చంపేయండి. పొరపాటును కూడా అడుగుతూ బ్రీడింగ్ చేయించకండి. పొరపాటును కూడా చుట్టుపక్కల ఉన్న చెప్పండి ముందే. నాటుకోడి అనే బ్రీడింగ్ నాశనం అయిపోద్ది ఈ జాతి వల్ల. చూస్తున్న డ్యాగ్ అయితే మాత్రం పారిపోతుంది. దా చూసారుగా నాటుకోళ్ళ లేదు బొంతకోళ్ళ కనపడుతుంది లావుగా. ఇప్పుడేం గుర్తుంచుకోండి, ఇలాంటి కోళ్ళు కనపడితే మాత్రం కొనొద్దు. దయచేసి ఎవరి దగ్గర ఉన్న గిరిరాజు కోళ్ళు ఉన్నా చెప్పండి ముందే. నాటుకోడి మాత్రం నాశనం చేయొద్దు. ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ ఎర్ర కాకినెమలి అని చెప్పుకోవాలండి ఇది. దీని ధర అయితే మనకి 13,000 రూపాయలు చెప్పారు. ఇది సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 23 అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం 4 కిలోలు ఉంది. మంచి హెవీ సైజు, మంచి బరువైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. చూడడంగా చాలా గంభీరంగా ఉందని. వయసు అయితే సంవత్సరంన్నర పైన ఉందని మంచి ముద్ర కోడిపిల్లని కూడా చెప్పుకోవాలి మనం. సంఖ్యానికి అయితే 25,000 రూపాయలు పందానికి వచ్చే అవకాశం ఉందండి ఇది జాగ్రత్తగా మేపుకుంటే. ప్రస్తుతం మనం చూస్తున్న కోడిపిల్ల విజయవాడలో టాప్ హీరో హైట్ వచ్చిన కోడిపిల్ల అయితే ఇదేనండి. ఇది ఎలాగైనా ఒక 26 అంగుళాలు ఉండే అవకాశం ఉంది. బరువు అయితే మాత్రం 4.5 నుంచి 5 కిలోల మధ్యలో ఉంటుందని మంచి బలమైన హైట్, మంచి పెద్ద కోడి పుంజు అనుకోవాలి మనం అయితే మాత్రం. ప్రస్తుతం దీని ధర 10,000 రూపాయలు చెప్పారు. మనం పోట్లాడి బట్టి ఎప్పుడైనా ధర వాళ్ళకి 27 అలా 24, 23, ఇప్పుడు 22కి వచ్చారు లాస్ట్కి. దా ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ తెల్లపర్లండి, ఒకటేమో కోడ్డాగండి ఇది. తెల్లపర్లని ఇప్పుడే మనం కోనేవులు పింగళ వంతులో కట్టుకోవాలి. డ్యాగన్ అయితే 200 మాత్రం చెప్పారు. మార్కెట్లో చీప్ 2200 కాబట్టి బేరపడితే జత 4000కి ఇచ్చే అవకాశం చాలా వరకు ఉంది మనకి. దా ఏయ్ దా చాలా బాగుందని కోడిపిల్ల చూపులకి అయితే మాత్రం పర్లా. డ్యాగ్ కూడా అంతే బాగుంది. ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ కోడికాయ డ్యాగ్ అండి ఇది. చాలామంది కోడికాయ అంటారు. ప్రస్తుతం దీని ధర అయితే మనకి కేవలం 3,000 రూపాయలు మాత్రం చెప్పారు. సైజ్ వచ్చేటప్పటికి అయితే ఇది ఒక 18, 20, 19 అంగుళాలు ఉన్న అవకాశం. బరువు అయితే మాత్రం 2 కిలోలున్నర ఉందండి ఇది. మంచి చిన్న సైజులో మంచి కోడిపిల్ల అని చెప్పుకోవాలి.
ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ పసింగల్ డ్రెస్సింగ్ అనేది. ఇది సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3 నుంచి 4 కిలోల మధ్యలో అవకాశం ఉంది. చాలా బాగుంది కోడిపిల్ల, సన్నమా వేసుకుని చూడడానికి చాలా బాగుంది. ప్రస్తుతం దీని ధర అయితే మనకి కేవలం 15,000 రూపాయలు మాత్రం చెప్పారు. బేరం పడితే చాలా అవకాశం తగ్గే వరకు ఉంది. మార్కెట్లో రేట్లు అయ్యి శాశ్వతమైన రేట్లు మీకు తెలియదు. ఇంకా బేరం పడితే ఏ రేట్ అయినా తగ్గాల్సిందే, ఎంతో కొంత తగ్గుతుంది ఖచ్చితంగా. కోడిపిల్ల చాలా గుడ్ ఫైటర్ అంటున్నారు దాని ఓనర్ గారు అయితే మాత్రం. కోడిపిల్ల చూపులో కనబడుతుంది మనకి దాని అలాంటి కోడిపిల్ల. ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ కోడి పార్లే అండి. ఇది కోడి పింగళ కూడా అనుకోవచ్చు మనం. ప్రస్తుతం దీని ధర అయితే మనం 4,000 రూపాయలు చెప్పారు. ఈ సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 32 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఎలా వద్దన్న సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 20 అంగుళాలు ఉందండి. ఇది బరువు వచ్చేటప్పటికి ఎలా వద్దన్న 2 కిలోల నుంచి 3 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. మంచి లేత పర్లా అని చెప్పుకోవాలి. ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ కోడి డ్యాగ్ అనేది. చాలామంది కోడికాయ డ్యాగ్ కూడా అంటారు. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 7,000 రూపాయలు చెప్పారండి. ఇది సైజ్ వచ్చేటప్పటికి అయితే 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3 కిలోలు ఉందని, పెద్ద బరువు అయితే కాదు. చూడడానికి అయితే కర్రపాయలా కనపడుతుంది కోడిపిల్ల అయితే మాత్రం. ఇలాంటి కర్రపాయల కోడిపిల్ల అయితే మనకి పైకోళ్ళు బాగా తింటాయండి. ఇలాంటి అందమైన కోడిపిల్ల కనుక వదలదు మీరు. రెడీ టు ఫైట్ అనేది. కొబ్బరి కూడా నీట్గా కట్ చేసి ఉంచారు రెడీగా మన కోసం. ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ కోడి పింగళ అనేది. చాలామంది కోడి తెల్లవాడు కూడా అంటారు. ఈ సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 20 అంగుళాలు ఉంది. బరువు వచ్చేటప్పటికి 3.5 నుంచి 4.5 మధ్యలో ఉండే అవకాశం. మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. దీన్ని లైట్గా మొహంలో ఉంది కానీ కనమది మొత్తం అదిరిపోయింది కోడిపిల్ల. మొహం సనుకుని దీన్ని అసలు మనం ఆపలేము. చాలా అందమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఇప్పుడు కూడా అందంగా కనపడుతుంది కోడిపిల్ల అయితే మాత్రం. దీని ధర వచ్చేటప్పటికి అయితే మనకి ఎంతనే జస్ట్ 6,000 రూపాయలు మాత్రం చెప్పారండి. ఇది బేరవాడితే మనకి చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. ఇలాంటి అందమైన కోడిపిల్ల కనుక మీరు వదలొద్దు. ప్రస్తుతానికి మనం చూపించే కోడిపిల్ల ఇది ఒరిజినల్ డ్రెస్సింగ్ అండి. ఇది చాలామంది నబల్లో కూడా అంటారు, కొంతమంది డాగ పింగళ అంటారు. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 15,000 రూపాయలు చెప్పారు. బేరవాడితే చాలా వరకు తగ్గే అవకాశం ఉందండి. సైజ్ అయితే మాత్రం 22 అంగుళాలు ఉంది. బరువు వచ్చేటప్పటికి అయితే ఎలా అయినా 3 కిలోల నుంచి 3.5 మధ్యలో ఉంటుంది. మంచి మెట్టవాటం కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఆ కొప్పు కట్ చేస్తే మాత్రం కోడిపిల్ల చాలా బాగుంటుందండి చూపులకి అయితే మాత్రం. కోడిపిల్ల మార్కెట్లో అయితే స్టార్టింగ్లో రేట్లు ఎక్కువ చెప్తారమ్మా. మనం బేరం అయితే చాలా వరకు తగ్గుతారు, మీరు ఎక్కువ చెప్పారనుకోవద్దు. ఇది పర్మనెంట్ రేట్లు అయితే కాదు. ప్రస్తుతానికి మనం చూస్తుంది ఇది కూడా పండగ అనేది. చాలామంది నిమ్మలే కూడా అంటారు. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 4,000 రూపాయలు చెప్పారండి. ఇది సైజ్ వచ్చేటప్పటికి అయితే ఎలా వద్దనో ఒక 23, 25 నుంచి 22 అంగుళాల మధ్యలో ఉంటుందండి. ఇది బరువు వచ్చేటప్పటికి అయితే 3 కిలోలు ఉంటుంది ఖచ్చితంగా. చూడడానికి చాలా మంది ముద్దు కొబ్బరి కోడిపిల్ల చిన్న మొహం వేసుకుని. ప్రస్తుతానికి మనం చూస్తుంది అది ఒరిజినల్ నమ్మలేకండి. ఇది ఒరిజినల్ ఇటుకు రంగు డ్యాక్ కూడా దీన్ని అంటారు. ఈ సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 23 అంగుళాలు ఉంది. బరువు వచ్చేటప్పటికి 4.5 ఉందని మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. వయసు అయితే ఎలా వద్దన్న సంవత్సరం ఉంటుందని మంచి ముద్ర కోడిపిల్ల. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 12,000 రూపాయలు చెప్పారు. బేరం అయితే చాలా వరకు తగ్గే అవకాశం ఉందండి. ఇది పర్మనెంట్ రేట్లు కాదు, మీకు తెలిసిందేగా.
ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ కోడికాకండి. ఇది స్పష్టమైన ఏకరంగా అని చెప్పుకోవాలి. అవతల కూడా ఒక్కోసారి కోడికాకి పింగళకు కూడా పోరాడే అవకాశం ఉంది, ఒళ్ళంతా పసిమే కాబట్టి. ప్రస్తుతం దీని ధర అయితే చాలా తక్కువ రేట్ అండి, 7,000 రూపాయలు మాత్రం చెప్పారు. సైజ్ 23 అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం 4.5 పైన ఉందని మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. కొంచెం మొహంలో ఉండి మొహంలో లేకపోతే కోడిపిల్ల చాలా బాగుంటుంది. ఇది ఇంకా సజ్జలో ఉందని చెప్పుకోవాలి మనం అయితే. కోడిపిల్ల అయితే మాత్రం ఏ కూర ఇంకా చాలా బాగుంటుంది. తోక కూడా రావడం బ్యాలెన్స్ చాలా చూడముచ్చటగా ఉందని కోడిపిల్ల అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మనం హెవీ సైజ్ మెయింటైన్ చేయలేం, లేదా నేనే తీసుకునేవాడిని. అసలు సీజన్ పూర్ కోడి అండి ఇది. దీని ధర అయితే కేవలం మనకి 2,000 రూపాయలు మాత్రం చెప్పారు. సైజ్ అయితే మాత్రం ఇది 15 అంగుళాలు, బరువు అయితే కేజీన్నర నుంచి 2 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఇలాంటి కోడిపిల్లలు మనం సంక్రాంతి పందాలు కట్టుకుని చాలా ప్లస్ అయ్యింది మనకి, నష్టం తక్కువ అనమాట. పోతే 1500 ఒక 2,000 పందెం కాబట్టి ఒక 3,000 పోద్ది. కొడితే మాత్రం మంచి ఒక కేజీన్నర మంచి నాటు కూడా మాసం వచ్చే అవకాశం ఉంది. ఇది చాలా మేత తక్కువ తింటే దానివల్ల చాలా ప్లస్ మనకి, జబ్బులు వచ్చిపోయినా పెద్ద బాధ ఉండదు. ఒకసారి మనం చూస్తుంది ఒరిజినల్ కోడికాకండి ఇది. దీని ధర వచ్చేటికి అయితే మనకి 2,500 రూపాయలు మాత్రం చెప్పారు. కోడిపిల్ల సైజ్ ఎలా వద్దని ఒక 18 నుంచి 19 అంగుళాల అవకాశం ఉంది. బరువు అయితే మాత్రం 2.5 నుంచి 3 కిలోలు ఉంటుందండి. మంచి లేత పట్టపిల్ల అని చెప్పుకోవాలి. మ్యాక్సిమం 2.5 ఖచ్చితంగా ఉంటుందండి ఇది. చూడడానికి అయితే మంచి పూరు కూడా అని చెప్పుకోవాలి. చిన్న పందానికి చాలా ఉపయోగపడుతుంది మనకి. సంక్రాంతి ఎలా వద్దని ఒక 5,000 వేసుకోవచ్చు. ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ కోడికాకండి ఇది. ఒరిజినల్ కోడికాకిడేగా రేట్ అని చెప్పారనే. దీని ధర అయితే మనకి 15 రూపాయలు చెప్పడం జరిగింది. సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉందండి ఇది. బరువు వచ్చేటప్పుడు 24 ఉందంట. బరువు వచ్చేటప్పటికి అయితే ఎలా వద్దని 5 నుంచి 6 కిలోల మధ్యలో ఉంటుంది. మంచి ఈ పందానికి అయితే చాలా బాగా ఉపయోగపడవు, కానీ బ్రీడింగ్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి మనకి. ప్రస్తుతానికి మనం చూస్తున్న కోడిపిల్ల అయితే ఒరిజినల్ ఎర్నములు అండి ఇది. ప్రస్తుతానికి దీని ధర అయితే మనకి అంతే చెప్పారనే 13,000 రూపాయలు చెప్పడం జరిగింది. సైజ్ వచ్చేటప్పటికి ఇది ఎలా వద్దని ఒక 24 అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం 4 నుంచి 4.5 మధ్యలో ఉండే అవకాశం ఉంది. మంచి హెవీ సైజ్ అని చెప్పుకోవాలి కోడిపిల్ల అయితే మాత్రం. చూడడానికి అయితే మంచి అయితే కొంగలా కనబడుతుంది. ఒకప్పుడు ఉన్న బారుకోళ్ళ క్రేజ్ ఇప్పుడు అయితే లేదండి ఇది. ప్రస్తుతం మనం చూస్తున్న కక్కెర అయితే ఒరిజినల్ పసింగిల్ కక్కెర. దీన్ని ఎప్పుడొచ్చి పసింగిల్ తేతు అండి ఇది. ప్రస్తుతం దీన్ని ఎప్పుడైనా మనం కోడి బెంగళ వంతులో కట్టుకుంటాం, లేక కొండవలి బెంగళ వంతులో కట్టుకుంటాం. దీని ధర అయితే మనకి 15,000 చూసారుగా 15,000 రూపాయలు చెప్పారు. ఆల్రెడీ 9,000 అడిగారంట. 15,000 రూపాయలు చెప్పి ఏముందనుకోద్దు. కోడిపిల్ల మంచి మెట్టవాడం భీమవరం కోడిపిల్ల అండి. చూడడానికి చాలా బాగుంది. సన్నమొహం వేసుకుని సజ్జలో ఉంది కోడిపిల్ల. సజ్జ చేస్తే మాత్రం దీన్ని మనం అసలు ఆపలేం. ఆల్రెడీ 9,000 అడిగారు లెక్కండి. మార్కెట్లో ఎంత ఖరీదు డిమాండ్ ఉందో దీనికి. ప్రస్తుతం మనం చూస్తున్న ఒరిజినల్ కోడ్డాక్ అయితే మాత్రం 4,000 రూపాయలు చెప్పారు. ఎర్రపళ్ళు కోడ్డాక్ అండి ఇది. సైజ్ వచ్చేటప్పటికి అయితే ఇది ఒక 20 అంగుళాలు ఉంది. బరువు వచ్చేటప్పటికి అయితే ఎలా వద్దన్న ఒక 2 నుంచి 3 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. చాలా బాగుందని చూపులకి అయితే మాత్రం బేరం పడితే చాలా వరకు తగ్గే అవకాశం ఉంది కాబట్టి దా.
ప్రస్తుతం చూస్తున్న ఒరిజినల్ కోడేరు నెమలి అండి ఇది. అంటే కోడి నెమలి లేకుండా అనుకోవచ్చు మనం. ప్రస్తుతం సైజ్ వచ్చేటప్పటికి ఇది ఒక 24 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3.5 ఉందండి. మంచి బారుకాలు కొడిపింది అని చెప్పుకోవాలి. వయసు అయితే మాత్రం ఒక సంవత్సరం పైన ఉంటుందండి. ఒక 14 నుంచి 15 నెలల మధ్యలో ఉంటుంది. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 7,000 రూపాయలు మాత్రం చెప్పారు. ప్రస్తుతం బేరం అయితే చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. చూడడానికి చాలా బాగుందండి బారుకోలు కోడిపిల్ల. ముసుగు మందానికి అయితే బాగా ఉపయోగపడింది మనకి. ఒక 20,000 దాకా వేసుకొచ్చింది నాకు తెలిసి. దీన్ని పోటాడితే అదృష్టం, పోటాడకపోతే ఏం చేయలేం. కానీ మా ఆయన అయితే ఓనర్ గారు అయితే చాలా బాగా చెప్తున్నారు, మంచి గొప్ప ఫైటర్ అని. ప్రస్తుతం అనేది ఒరిజినల్ మెట్టవాటం అబ్రసం చూస్తున్నాం అనేది ఎర్ర అబ్రస్. దీన్ని ఎప్పుడైనా మనం నమిలిడాగ గొంతులో కట్టుకోవాలి, లేదా కోడి నమిలిడా గొంతులో కట్టుకోవాలి. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 15,000 రూపాయలు చెప్పడం జరిగింది. కొడుపుల సైజ్ అయితే మాత్రం ఒక 24 అంగుళాలు ఉంది. బరువు వచ్చేప్పటికి ఎలా వద్దని 4 కిలోలన్నర పైన ఉంటుంది. మంచి బలమైన కొడుపులు అని చెప్పుకోవాలి. వయసు కూడా 2 సంవత్సరాలు ఉంటుంది ఇంచుమించు. మంచి ప్రస్తుతం మనం అయితే ఒరిజినల్ మెట్టవాటం ఎర్రకెక్కిన చూస్తున్నాం అండి. ఇది ఎప్పుడైనా కోడి డబ్బింగ్ అందులో కట్టుకోవాలి. అయితే టాప్ రీజనబుల్ ధర చెప్పిన కోడిపిల్ల ఇదే. కేవలం 10,000 రూపాయలు మాత్రం చెప్పారు మనకి. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 20 అంగుళాలు ఉంది. బరువు వచ్చేటప్పటికి 3.5 ఉంది. మంచి పేరు నాకు తెలిసిన మార్కెట్ వరకు 10,000 అంటే చాలా చీప్ అనుకోవాలి. బేరం ఇంకా తగ్గే అవకాశం ఉంది. కోడిపిల్ల కూడా చాలా చూపులుగా చాలా బాగుందండి. ఇది ఫైటింగ్ ఎలా ఉందో తెలియదు కానీ కోడిపిల్ల అయితే మాత్రం చాలా మంచి రంగు అండి. ఒరిజినల్ కోడాయి బెంగళ కాబట్టి అంత అందమైన కోడిపిల్ల మంచి రంగు దొరికితే మాత్రం ఖచ్చితంగా మీరు వదలొద్దు. దాన్ని చూపులకి ఇచ్చేసి మనం ఎంతైనా ధర అయితే మాత్రం దానికి మంచి చూడచక్కనైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. కొన్ని కోళ్ళ గురించి మనం ఎంత చెప్పినా ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ శుద్ధగా అనేది ఏకరంగులో చాలా మంచి రంగు అని చెప్పాలి. ఇలాంటి ఏకరంగుల రంగుతో మీరు వదలొద్దు. ఎందుకంటే దీని ఏ రంగు మీద రంగు మారి కోడిపిల్ల అయితే కాదు, ఇది అవతల మారిపోద్ది తప్ప. ప్రస్తుతం దీని ధర ఎంత చెప్తున్నారనే
3,500.
కేవలం 3,500 రూపాయలు చెప్పారండి. ఇది సైజ్ అయితే ఎలా వద్దన్న 20 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఒక కేజీన్నర నుంచి 2 కేజీలు ఉండే అవకాశం ఉంది. కోడిపిల్ల బరువు ఎలా వద్దన్న 2 కిలోల నుంచి 3 కిలోల మధ్యలో ఉంటుందండి. మంచి అందమైన పట్టాపిల్ల అని చెప్పుకోవాలి. సంక్రాంతికి ఎలా వద్దని ఒక 20,000 రేంజ్ వచ్చే అవకాశం ఉందని. చూపులు కాబట్టి అందరినీ వేసుకోవచ్చు మనం. కోడి అనేది ఇప్పుడు డబ్బు బరువు మోయేది కాబట్టి మనం మోయాలి కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. ప్రస్తుతానికి మనం చూస్తున్న రసింగ్ వచ్చేటప్పటికి కేవలం మనకి 8,000 రూపాయలు చెప్పారండి. ఇది ప్రస్తుతానికి ఇదైతే పందానికి అయితే పనిచేయదు, బ్రీడింగే పనిచేస్తే. రసింగ్ అని చెప్పుకోకూడదు. నల్లకట్ట చాలా మంచి ఒరిజినల్ ల్యాగ్ అంటే ఇదేనండి. ప్రస్తుతానికి సైజ్ వచ్చేటప్పటికి 20 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 4.5 నుంచి 6 మధ్యలో ఉంటుందండి. ఇది మంచి బలమైన బరువైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. బ్రీడింగ్ కూడా కొంచెం చూసి దగ్గర నుంచి చేయించుకోవాలి మనం. పిల్ల దిగితే మాత్రం మంచి ఎక్సలెంట్ కోడిపిల్ల దిగే అవకాశం ఉంది. రంగు కూడా చాలా ఒకసారి వదిలేను, తోటలు వదిలేనే. ప్రస్తుతానికి మనం చూస్తున్న కోడిపిల్ల అయితే ఒరిజినల్ కోడిపెంగళ అనేది. ప్రస్తుతానికి దీని ధర అయితే మనకు 12,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 23 అంగుళాలు ఉన్న అవకాశం ఉంది. బరువు అయితే మాత్రం 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. మంచి బలమైన అందమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. కోడిపిల్ల పోటలు అయితే చాలా బాగుందండి. ఇది కోడిపిల్ల చూపులకి అయితే చాలా బాగుందండి. ఇది ఇలాంటి అందమైన కోడిపిల్ల కావాలంటే విజయవాడ మార్కెట్ రావాల్సింది ఎవరైనా. ప్రస్తుతం మనం చూస్తున్న కోడిపిల్ల ఒరిజినల్ కాకినాడ అండి. ఇది సైజ్ వచ్చేటప్పటికి 23 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 4.5 నుంచి 5 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. మంచి బరువున్న కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఏ రకంగా చూసినా అది కొంచెం మొహంలో అవు తప్ప అన్ని రకాలుగా బాగుందండి. ప్రస్తుతం దీని ధర అయితే మనకి కేవలం 6,000 రూపాయలు మాత్రం చెప్పారు. బేరం ఇంకా తగ్గే అవకాశం ఉంది. రంగులు అయితే చాలా మంచి స్పష్టమైన రంగు అనేది ఒరిజినల్ కాకినెమలి. అవతల దాన్ని బట్టి ఎర్రనెమలి కూడా పోటాడే అవకాశం ఉంది. మనం జాగ్రత్త చూసి కట్టుకోవాలి. ఇదే ఏకరంగు అయితే కాదండి. ఇలాంటి అందమైన కోళ్ళు దొరికితే వదలొద్దు మీరు. రంగు అయితే మాత్రం జాగ్రత్తగా ఎవరైనా చూసుకో, రంగు ఎవరైతే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి దీన్ని.
ఇది వచ్చిన నల్లబొట్లు తీతం అని చెప్పుకోవాలి. కాకి పింగళ కూడా అంటారు చాలా మంది, కొంతమంది కోడికాయ పింగళ, ఇదే పోలో కూడా అంటారు. దీని ధర అని చెప్పారనే కేవలం 4000 రూపాయలు మొత్తం చెప్పారండి. ఇది 4 కిలో బరువు ఉందండి ఆల్రెడీ. మన బేరం చాలా అవకాశం తగ్గే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త బేరాలు ఆడుకోవాలి మీరు ఎప్పుడైనా. ప్రస్తుతం మనం చూస్తుంది ఒరిజినల్ కోడి పెంగళ అండి. ఇది చాలా మంది పాలాపరస్ కూడా అంటారు. ఇదైతే కోడి పెంగళ అనుకోవాలి మరి ఎప్పటికైనా. చాలా మంచి రంగు అండి, రంగులో స్పష్టమైన రంగు అని చెప్పాలి. కోడుకున్నప్పుడు దీన్ని ఎప్పుడైనా మన సెలవు వేసుకోవచ్చు, అంత గొప్ప రంగు అని. ప్రస్తుతం దీని ధర అయితే మనకి కేవలం 12,000 రూపాయలు మొత్తం చెప్పారు. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 12 అంగుళాలు ఉంది. బరువు వచ్చేటప్పటికి తెలవద్దని 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. మనం పక్క బరువు చెప్పలేము, ఎందుకంటే పట్టుకోం కాబట్టి ఆయన చెప్పిన రంగు బరువే మనం చెప్తాం. చూసే వాళ్ళందరూ జాగ్రత్త కేర్ఫుల్గా చూడండి. కావాలంటే విజయవాడ మార్కెట్ రావాల్సిందే.